ఈరోజు రేడియో మిర్చిలో Nenu Local first song launch చేయడానికి టీం అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. అండ్ ఈ సినిమాలో అంటే రిలీజ్ చేస్తున్న ఫస్ట్ సాంగే కాదు, సినిమాలో కూడా ఫస్ట్ సాంగ్ ఇది, నెక్స్ట్ ఏంటి అన్న సాంగ్. మా అందరికీ టీం అందరికీ చాలా ఫేవరెట్ సాంగ్. ఎందుకంటే మేము సినిమా షూటింగ్ స్టార్ట్ చేయకముందు ఫస్ట్ విన్న సాంగ్ ఇది. అండ్ అందరికీ బాగా నచ్చేసింది. అంటే ఒట్టి మ్యూజిక్ వల్లే కాదు, దాంట్లో రాసిన లిరిక్స్ వల్ల కూడా యంగ్స్టర్స్ అందరికీ బాగా కనెక్ట్ అయిపోయే సాంగ్. ఇందాకే మా రైటర్ అంటున్నాడు, జాబ్ లేని వాళ్ళందరికీ జాతీయ గీతం లాంటి పాట అది. ఎందుకంటున్నాం అనేది మీరు వినుంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, లేదంటే విన్న వెంటనే తెలుస్తుంది. నెక్స్ట్ అన్ని సాంగ్స్ కూడా నేను లోకల్లో ఇంతే ఎంటర్టైనింగ్గా ఉంటాయి. 5 సాంగ్స్ ఉన్నాయి, 5 సాంగ్స్ వేటికవే డిఫరెంట్ జానర్స్లో ఉన్నాయి. సో ఈ రోజే సినిమాకి సంబంధించిన ప్రమోషన్ని అన్నిటిని కిక్ స్టార్ట్ చేసాం ఫస్ట్ సాంగ్ లాంచ్తో. ఈ సాంగ్ మీ అందరికీ నచ్చాలని, నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. And audio release, Nenu Local audio release కొంచెం డిఫరెంట్గా, అంటే పండగ టైం కాబట్టి రెగ్యులర్గా హైదరాబాద్లో ఎక్కడో వచ్చేట కన్వెన్షన్ హాల్ ఇలా కాకుండా పండగ అంటేనే ముందు మన ఊర్లు గుర్తొస్తాయి. సో అందుకని అందరం ఏం ఫిక్స్ అయ్యామంటే టీం అందరితో కలిసి వెళ్ళి కాకినాడలో గ్రాండ్గా చాలా ఒక పెద్ద ఈవెంట్లో ఆడియో రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యాం. సో జనవరి 14th అంటే పండగ రోజు అందరం కలిసి మీకు థియేట్రికల్ ట్రైలర్ ఇంకా సాంగ్స్ అన్నీ రిలీజ్ చేయబోతున్నాం. డెఫినెట్గా మీకు నచ్చుతుందన్న నమ్మకం ఉంది.
Hi everybody, Nenu Local film audio launch, అంటే not audio launch, this is first song ఇక్కడ రేడియో మిర్చి స్టూడియోలో చేసుకుంటాం. చాలా హ్యాపీగా ఉంది. ఆల్రెడీ ఈ సాంగ్ గురించి నాన్నగారు చెప్పారు. సో నెక్స్ట్ ఏంటి? సో యాక్చువల్గా బేసికల్లీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యాక, అంటే కోర్స్ ఆఫ్ కోర్స్ ఇంజనీరింగ్ అయిపోయి కూడా గ్రాడ్యుయేషనే, అది కంప్లీట్ అవ్వనంత వరకు ఎప్పుడవుద్దామని ఎదురు చూస్తాం. అయిన తర్వాత ఎందుకు అయిందిరా అని బాధపడుతుంటాం. ఎందుకంటే వెంటనే సెటిల్ అయిపోతే ఓకే, ఈ కొంచెం సెటిల్మెంట్ లేట్ అయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. సో జనరల్గా ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన స్టూడెంట్స్లో 10% సక్సెస్ అవుతారు. వాళ్ళనే మనం చూస్తాం, కానీ ఇంకా రిమైనింగ్ చాలామంది పాపం ఈ స్ట్రగుల్ అవుతూ ఉంటారు. సో అలాంటి స్ట్రగుల్కి సంబంధించిన సాంగ్ ఇది. డెఫినెట్గా ఇది చాలామంది కనెక్ట్ అవుతుంది. So just listen the song and enjoy. Thank you very much.